గౌరంగ నిత్యానంద నిత్యానంద నిత్యానంద.
నిత్యానంద గౌరంగ గౌరంగ గౌరంగ.
ఆహా. తెలుసా మీకు చైతన్య మహాప్రభు ఇక్కడే షడ్భుజ రూపం సార్వభౌమ భట్టాచార్య. మనం ఎంత అదృష్టవంతులురా, ఏమీ కనిపెట్టాం. అదే బ్యాడ్, నాకు అదే బాధ. ఎంత చేశాడో మహాప్రభు ఇక్కడ పన్నెండు రోజులు కృష్ణుని సేవించి. తెలుగమ్మ హరే కృష్ణమ్మ. ఇది బృందావనం ఉంది.
రాయరామానందులు వారితో కలిసి మహాప్రభువు పన్నెండు రోజులు సాచా సాధన తత్వం.
పన్నెండు రోజులు మీ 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 మీరు షార్ట్ కట్ ఇక్కడ ఉంది చూడండి.
ఏది
అంటే ఆ పన్నెండు రోజుల సారం చూడండి ఇక్కడ తప్పు. నాకు చాలా ఇష్టం. మహాప్రభు అడుగుతున్నారు. వాస్తవానికి మహాప్రభు ఎవరు? కృష్ణుడు. కృష్ణాయ
రాధాకృష్ణులు ఇద్దరు కలిసి సమ్మిళిత రూపం.
శ్రీకృష్ణ చైతన్య రాధాకృష్ణ నహిరే అన్య.
ప్రభుని
అంటే చైతన్య మహాప్రభుని చూస్తే మనం రాధాకృష్ణుని చూసినట్టే.
ఇంకా ఎక్కువ అక్కడ రాధాకృష్ణులైతే మనకి అపరాధాలు ఏమన్నా తప్పులు ఉంటాయి.
యాక్చువల్
గౌరాంగుడి దగ్గర ఏ తప్పులు ఉండవు.
కాదు, క్షమం.
ఈ క్షణమే ఇచ్చేస్తారు. గౌర గౌర హరి గౌర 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 హరి గౌర గౌర జయ నిత్యానంద జయాద్వైత చంద్ర జయ గౌర భక్త బృంద.
అక్షరం మాత్రం ఇది చెప్పేస్తాను, మళ్ళీ వాళ్ళకి తెలియదు కదా అని.
రాధే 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 జై శ్రీరామ్.
మాత హరే కృష్ణ మాత, Thank you. నాన్న వినండి, మహాప్రభు అడుగుతున్నారు విద్య ఎందు సారమైంది ఏది? గొప్ప విద్య అంటే ఏంటి? మనం ఏదో డిగ్రీలు గిగ్రీలు అనుకో కాదు, కృష్ణ భక్తి కంటే మరొక విద్యే లేదు. అంటే నీ మనసు ఎప్పుడు కృష్ణుడి గురించి ఆలోచిస్తే నువ్వు బాగా చదువుకున్నట్టు. ఇదే ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? చక్రహస్తుని ప్రకటించు, చదువు చదువు. చక్రం ఎవరు పట్టుకున్నారు?
కృష్ణుడు.
జీవునికి ఉత్తమమైన కీర్తి ఏది? ఈడెవడరా? ఈడెవడు అంటే ఈ డ్రైవరు, వీడు ఓనరు, వీడు క్లైండరు, వీడు డోనరు. అది కాదు, ఇతను కృష్ణ భక్తుడు అని అనిపించుకోవడమే గొప్ప కీర్తి. జీవులకు ఏది ఉత్తమమైన సంపత్తిగా లెక్కింపబడును? రాధాకృష్ణుల యందు ప్రేమ గలవాడే ధనాధికుడు. రిచ్ పర్సన్ అంటే రాధాకృష్ణ పట్ల భక్తి ఉన్నవాడు. గురుతరమైన దుఃఖమేది? అందుకని పెద్ద దుఃఖమేది? భక్తులకు దూరం అయిపోవడమే పెద్ద దుఃఖం. ముక్తుల్లో ఎవడు శ్రేష్ఠుడు? కృష్ణ ప్రేమ గలవాడే ముక్తుల్లో శిరోమణి. జీవునికి నిజమైన నిజ ధర్మమైన గానమేది? రాధాకృష్ణ ప్రేమ క్రీడ గురించిన గానమే గానమర్మం. శ్రీ శ్రీ రాధానారాయణ బ్రహ్మ భగవానికి.
జై.
మన అదృష్టం చూడండి, తక్కువ మనం దండం పెట్టుకున్నాం, తెర ఇచ్చాం, టైం అయిపోయింది. లేకపోతే మనం లేట్ చేద్దాం అనుకున్నాను అక్కడ ఇంకొక చోటకి వెళ్ళి. దా అయినా ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇవన్నీ బోల్డ్ అన్ని ప్రశ్నలు, బోల్డ్ అన్ని ఇవి. నాన్న రెడీ వన్.
ఏంటి పైన గోపురం తీసావా? గోపురం తీ. ఎక్కడున్నాం మనం ఇప్పుడు తెలియాలా?
నిత్యానంద దగ్గర.
ఎక్కడున్నాం?
నిత్యానంద దగ్గర.
కొమ్మూరులో గౌడీయ మఠంలో చైతన్య మహాప్రభు ఎక్కడైతే పన్నెండు రోజులు రామానందరాయలు వారితో సంవాదం చేశారో, చర్చ చేశారో అక్కడ మనం ఉన్నాం. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజు వారు ఎక్కడైతే స్థాపించారో ఆ స్థాపించిన స్థలంలో ఉన్నాం. అర్థమైందా? రెడ్డి బంద్ కూర్చోండి, కార్లు కూర్చోండి, పోండి.
ఉమ్.